పెన్నా నదిలో ఇసుక తవ్వకాలపై అధికారులు ఆంక్షలు విధించినా గుత్తేదారులు వాటిని పెడచెవిన పెడుతున్నారు. నదిలో ప్రొక్లైన్లతో యథేచ్ఛగా తవ్వకాలు చేస్తూ లారీల్లో సామర్థ్యానికి మించి లోడ్ చేసి తరలిస్తున్నారు. నెల్లూరు జిల్లా సంగం వద్ద ఇసుక లారీల రాకపోకలతో నదిపై నిర్మించిన వంతెన బలహీనంగా మారుతోంది. బ్రిడ్జి ఎప్పుడు కూలుతుందోనని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వంతెన పరిస్థితిపై స్థానికులతో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు జిల్లాలో పెన్నా నదిలో ఇసుక తవ్వకాలు నిలిపివేయమని చెప్పి అధికారులు ఆదేశాలు ఇచ్చినప్పటికీ అనేక ఇసుక రీచ్లలో తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రధానంగా మనం చూస్తున్నది ఆత్మకూరు నియోజకవర్గం సంఘం వద్ద ఉన్న పెన్నా వంతెన ఇది. ఈ పెన్నా వంతెన పరిస్థితి బలహీన పడిపోయిన పరిస్థితి అనేది ఉంది. ఇది గత కొన్ని సంవత్సరాలు కూడా ఇసుక తవ్వకాలతో పూర్తిగా గోతులు పడిపోయి చుట్టూ కూడా గోడలు కానీ మొత్తం రోడ్డు కూడా ధ్వంసమైపోయిన పరిస్థితి ఉంది. అసలు ఈ సంఘం నుంచి వచ్చే లారీలతో ఈ వంతెన మొత్తం కూడా బలహీన పడిపోయింది. ఈ వంతెన ఎప్పుడు కూలిపోతుందో అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. ఒకసారి వారి స్థానికులను అడిగి తెలుసుకుందాం.
సమస్య సార్, లారీలు పోతా ఉన్నాయి, ఇసుక అంతా దావంతా ఇసుకే, బైకులు పోయేటట్లేదు, పడిపోతున్నాం అసలు దావని పోవాలంటే గాలికి బైకులు స్కిడ్ అయిపోయి. బ్రిడ్జి పరిస్థితి అంటే రైతులందరూ కలిసి అడిగితే కదండి సార్, ఊర్లో ఎవరు పట్టించుకోకపోతుండే. పెద్ద లారీలు కూడా వస్తున్నాయి, 12 టైర్ బండ్లు వస్తున్నాయి, పెద్ద బండ్లు వస్తున్నాయి, 40 టన్నులు 50 టన్నులు కూడా పోతున్నాయి. 30 టన్నులు లారీ అది పైన ఇంకా వేస్తున్నారు, 40 టన్నులు దాకా పోతుంది, కెపాసిటీ మించి వేస్తున్నారు.
బండ్లు పోతుంటే ఊగుతుంటుంది, జంపింగ్ వస్తుంటుంది అంతే సార్. పనికి పోయి వస్తూ ఉంటాం, బండ్లు పక్కన పెట్టుకుంటే బండ్లు ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి. అవి జంపింగ్ వస్తుంటే బండ్లు పోతుంటే లోడ్ బండ్లు కదా, జంపింగ్ వస్తుంటాయి సార్.
ఇసుక తోలుకుంటున్నారు. బ్రిడ్జి అయితే బాగా డ్యామేజ్ అయ్యేటట్టు ఉంది. కానీ ఏంటంటే మేము ఏంటంటే కూలి పనులు చేసుకునే వాళ్ళు, మళ్ళీ మేము ఏదన్నా అన్నా మళ్ళీ పెద్దోళ్ళకి మేము ఆడ తట్టుకోగలం వెళ్తా. కానీ ఇసుక అయితే తోలుతుంటాయి ఎప్పుడు డైలీ.
ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
ఏమవుతుంది?
అసలు ఈ దుమ్ముకి అసలు నిలబడలేకుండా కైల్లో కూడా ఈ దుమ్ము ఈ లారీలు ఏమైనా వస్తానే ఉన్నాయి. బ్రిడ్జి కూడా ఇది కొద్ది రోజులకి డ్యామేజ్ అయిపోద్ది, ఊగుతుంది. అంటే ఈ టన్నేజ్ ఎక్కువ వేస్తున్నారు, బాగానే తోలుతున్నారు. ఈ బ్రిడ్జి కొద్ది రోజులకి డ్యామేజ్.
ఇది మనం చూస్తున్న భారీ టిప్పర్ ఇది. ఈ వంతెన మీద బలహీనంగా ఉన్న ఈ వంతెన పై నుంచి కూడా ఇసుకను తరలించడం అనేది చేస్తున్నారు. వంతెన కూడా ఊగుతుంది. ఈ దాదాపు 38 టన్నుల ఇసుక బరువుతో కూడా ఈ వంతెన కూడా ఊగడం అనేది జరుగుతున్న పరిస్థితి అనేది ఉంది. దీని మీద స్థానికులు అనేక మంది కూడా ఇక్కడ ఫిర్యాదులు చేసినప్పుడు కూడా ఎవరు పట్టించుకున్న దాఖలాలు అనేవి లేదు. సంగం పెన్నా నది వంతెన నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.